అన్నదాతకు తీపి కబురు. ఈ ఏడాది ఖరీఫ్లో వానలకు డోకా ఉండదని భారత వాతావరణ విభాగం అంచనా వేసింది. మే చివరి వారం లేదా జూన్ తొలి వారంలో నైరుతి రుతుపవనాలు కేరళను తాకి నలభై ఐదు రోజుల్లో దేశవ్యాప్తంగా విస్తరిస్తాయని పేర్కొంది. జూన్ సెప్టెంబర్ మధ్య వానలు సాధారణ స్థాయిలో కురిసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని వెల్లడించింది. రుతుపవనాల రాకపై త్వరలో ప్రకటన చేయనుంది.
భారత వాతావరణ విభాగం చల్లని కబురు చెప్పింది. ఈ ఏడాది కూడా భారత్లో సాధారణ వర్షపాతమే ఉంటుందని ఐఎండీ వెల్లడించింది. తొంభై ఏడు శాతం సాధారణ వర్షపాతాన్ని అంచనా వేస్తున్నట్లు I M D director general K J Ramesh పేర్కొన్నారు. అసలు ఈ ఏడాది తక్కువ వర్షపాతాల సూచనే లేదని తెలిపారు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి సంబంధించిన తొలి వాతావరణ అంచనాలను ఐఎండీ విడుదల చేసింది. గత రెండేళ్లలో భారత్లో మంచి వర్షాలు పడ్డాయని, మంచి పంటలు కూడా పండాయని, అదే స్థాయిలో ఈ ఏడాది కూడా వర్షాలు ఉండనున్నాయని ప్రకటన చేసింది. మే చివరిలో లేదా జూన్ మొదటి వారంలో కేరళకు రుతుపవనాలు వస్తాయని, నలభై ఐదు రోజుల్లో అవి దేశమంతటా విస్తరిస్తాయని పేర్కొంది ఐఎండీ. ఈసారి బలహీన లానినో ఉందని, ఇది కూడా న్యూట్రల్ కావచ్చని తెలిపింది. రైతులు సంప్రదాయ పంటలన్నీ వేసుకోవచ్చని సూచిస్తోంది. రుతుపవనాల రాక విషయమై మే పదిహేనున ప్రకటన చేయనుంది. ప్రైవేట్ సంస్థ స్కైమెట్ కూడా ఈసారి వంద శాతం వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తోంది. భారత వాతావరణ విభాగం లెక్కల ప్రకారం వానల దీర్ఘకాల సగటు తొంభై ఎనిమిది నుంచి నూట నాలుగు శాతం మధ్య ఉంటే సాధారణంగా గుర్తిస్తారు. తొంభై ఎనిమిది శాతానికి తక్కువగా ఉంటే వర్షాభావ పరిస్థితి ఉన్నట్లు లెక్క. నూట నాలుగు నుంచి నూట పది శాతం మధ్యనైతే సాధారణం కన్నా ఎక్కువగా గుర్తిస్తారు. నూట పది శాతం కంటే ఎక్కువగా ఉంటే అధిక వర్షాలుగా పరిగణిస్తారు. అయితే ఈసారి ఖరీఫ్లో సాధారణ వర్షపాతం నమోదు కావడానికి నలభై రెండు శాతం, అధిక వర్షాలకు పన్నెండు శాతం అవకాశాలున్నాయని ఐఎండీ పేర్కొంది. తూర్పు రాష్ట్రాల్లో ఈసారి వర్షాలు సాధారణంగా ఉంటాయని, ఈశాన్య, దక్షిణాది రాష్ట్రాల్లో మాత్రం అంతకంటే తక్కువగా వర్షాలు కురిసే పరిస్థితులుండవచ్చని ఐఎండీ పేర్కొంది. గతేడాది సెప్టెంబర్ వరకు తక్కువ వర్షపాతం నమోదైంది. అక్టోబర్లో ఐదు శాతం అధికంగా వానలు కురవడంతో ఖరీఫ్, రబీ సీజన్కు లాభం చేకూరిందని, గత పదకొండేళ్లలో వర్షపాత అంచనాల్లో ఖచ్చితత్వం పెరిగిందని, అందుకే తేడా తొమ్మిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గిందని పేర్కొంటున్నారు.
సాధారణ వర్షాలు కురవడం వల్ల వ్యవసాయ దిగుబడులు పుష్కలంగా ఉంటాయి. పప్పుధాన్యాలు, నూనె గింజలకు కొరత ఉండదు. ధరలు సాధారణంగా ఉంటాయి. జలాశయాల నుంచి నీటిని తీసుకోవాల్సిన అవసరం అంతగా ఉండదు. వ్యవసాయ పంపుసెట్ల వినియోగం తగ్గడం, జల విద్యుదుత్పత్తి ఎక్కువగా ఉండడం ప్రభుత్వ ఖజానాకు లాభం చేకూరుతుంది. సాగు ముమ్మరం కావడం వల్ల ఇతరత్రా పనులకు డిమాండ్ ఏర్పడి గ్రామీణుల ఆదాయం, వినియోగం కూడా పెరుగుతుంది.